నమస్తే friends, welcome to my channel. ఈ ఏరియాలో ఉన్న రెండు బిన్స్ ఉంటాయి కదా ఫ్రెండ్స్, చూడండి ఇక్కడ ఏరియాలో ఉన్న రెండు బిన్స్ అన్ని కాల్ చేసేసిన. ఆ కాల్ చేసిన మట్టే ఫ్రెండ్స్ ఇదంతా. ఇక్కడ రెండు బిన్స్, అక్కడ రెండు బిన్స్ తీసిన మొత్తం. అయితే నాలుగు బిన్ల మట్టిని ఇట్లా ఆరబెట్టుకున్నా ఫ్రెండ్స్. ఎందుకంటే నేను ఈ సాయిల్లా కొంచెం మనం కంపోస్ట్ చేసుకుంటూ వచ్చినాం ఫ్రెండ్స్. అంటే స్టార్టింగ్ స్టేజ్లో ఏం చేసినామంటే కిచెన్ వేస్ట్ను, పూల వేస్ట్ను కంపోస్టులు చేసుకుంటా ఇట్లా మనం తయారు చేసుకుంటూ వచ్చినాం. అయితే తయారు చేసుకుంటూ వచ్చిన కొత్తలో ఏమైందంటే ఈ కొన్ని బిన్లల్లో హోల్స్ చక్కగా లేక మట్టి అంతా కుళ్ళిపోవడం జరిగింది. అయితే ఇట్లా మట్టిని ఆరబెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఎందుకంటే మట్టిని ఆరబెట్టుకోవడం ద్వారా వేరుకు మళ్ళా మళ్ళీ soil రెడీ చేసుకోవాలన్నట్టు. ఇక్కడ మళ్ళీ soil రెడీ చేసుకొని మంచిగా తయారు చేసుకోవాలి, ఫెర్టిల్గా తయారు చేసుకోవాలి. ఒకసారి మిస్టేక్ జరిగినా పర్ ఏం ఏం లేదు ఫ్రెండ్స్, మనం ఆ మిస్టేక్ను గమనించుకొని నెక్స్ట్ టైం రిపీట్ కాకుండా చేసుకోవాలి. అంటే ఇప్పుడు మనం ఇలా మిస్టేక్స్ ఏమేం చేసినామంటే నేను చెప్పాలనుకునేది ఏంటంటే, ఇగో ఇట్లాంటి పూల దండలు అవన్నీ వేయడం ద్వారా నాకైతే ఆ కింద డ్రైన్ హోల్స్ అనేటివి మూసుకపోయినాయి. ఇప్పుడు ఆ మిస్టేక్ కాకుండా చేస్తామని డిసైడ్ అయినా ఫ్రెండ్స్. ఆ మిస్టేక్ కాకుండా చేద్దామని డిసైడ్ అయ్యేసి మొత్తం మట్టిని అయితే ఆరబెట్టినాం. మళ్ళీ మట్టిని ఆరబెట్టినా అట్లనే మనం ఏం చేస్తున్నాం అంటే ఫ్రెండ్స్, ఇక మనం అదే అదే అంటే అంతే అంతే విధానంతో ఇట్లా పశువుల పేడను కూడా సేకరిస్తున్నాం. పశువుల పేడ సేకరించేసి మనం ఇట్లాంటి చెత్త కానీ ఏదైనా ఉంటే తీసేసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడే కలెక్ట్ చేసేసుకోవాలి. ఇంతకుముందు జరిగిన మిస్టేక్స్ లేకుండా చూసుకోవాలి. ఒకటి ఏంటంటే ఫ్రెండ్స్, సాయిల్ని కొంచెం వెడల్పుగా ఆరబెట్టుకోవాలి. ఆరబెట్టుకున్న క్రమంలో మనకు ఏమైనా వామ్స్ వస్తే, ఎర్త్ వామ్స్ వస్తే ఆ ఎర్త్ వామ్స్ తీసేసి మనం వేరే బిన్లలో కానీ ఏమన్నా మన కంపోస్ట్ బిన్లు ఉంటాయి కదా, అటువంటి బిన్లల్లో వేసుకోవాలి. ఈ విధానం ఫాలో కావాలి ఫ్రెండ్స్. ఇది మన పినపాక పద్మ పద్మక్కు ఉంటుంది కదా, ఆ వీడియోలు చూస్తే మీకు అర్థమవుతుంది అక్క ఎట్లా soil చేస్తుంది అనేది. చాలా బాగుంటాయి ఫ్రెండ్స్, ఎందుకంటే చాలా ఫేమస్. ఎందుకంటే ఈ తెలంగాణకు మనం గార్డెన్ ఛానల్ స్టార్ట్ చేసిందే అక్క. బాగుంటాయి. నేను కూడా ఈ ఎటువంటి వీడియోలు చూసే ఫ్రెండ్స్, నేను కూడా నేర్చుకున్నది ఇదంతా. నాకేం సపరేట్గా విధ విధానాలు అయితే తెలియదు. ఎందుకంటే చూడండి, మీరు మట్టిని ఇట్లా ఆరబెట్టుకోవడం ద్వారా ఇలా చీమలు కానీ ఏమైనా ఉంటే వెళ్ళిపోతాయి. మనకి ప్లాస్టిక్ వేస్ట్ ఎట్లా వచ్చిందని అంటే ఫ్రెండ్స్, మనం కంపోజ్ చేసినాం కదా, కంపోజ్ చేసేటప్పుడు కొన్ని కొన్ని వస్తాయి ఫ్రెండ్స్. ఎందుకంటే మనం కిచెన్ వేస్ట్ అప్పుడు బాగా కలెక్ట్ చేసినాం స్టార్టింగ్ స్టేజ్లో. బిన్స్ పెద్ద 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 బిన్స్ ఉన్నాయి కాబట్టి మన దగ్గర ఆ బిన్స్ కోసం అయితే ఇట్లా కలెక్ట్ చేసి పెట్టేటప్పుడే ఇగో ఇట్లా దారాలు, అంటే ఈ దారాలు ఎక్కడికి వెళ్ళి వచ్చినాయంటే ఫ్రెండ్స్, పూలదండలు ఉంటాయి కదా, పూలదండలు మార్కెట్లో పారేసి ఉంటే మనం కలెక్ట్ చేసి తెచ్చుకున్నాం. ఇగో ఇట్లా soil ని అయితే కొంచెం ఆరబెట్టేసి ఈసారి మంచిగా చేస్తా ఫ్రెండ్స్.
ఈసారి మళ్ళీ మనం ఇలా మనం ఈసారి ఏం కలుపుదాం అనుకుంటే ఫ్రెండ్స్, చెక్క పొట్టు తెచ్చుకున్నాం. చెక్క పొట్టు అంటే నుషి ఫ్రెండ్స్, అది అంటే మనం మిల్లర్ల కాడ ఉంటుంది కదా, కట్టె మిల్లర్ కాడ, వాళ్ళ నుంచి తెచ్చుకున్నాం. మనం వేపపిండి, ట్రైకోడెర్మా అన్నీ ఆర్డర్ పెట్టినాం. అవి వచ్చేసిన తర్వాత అవన్నీ కలిపేసి ఈ మట్టిని మళ్ళా ఇక చూడండి, ఈ బిన్స్లలో కాల్ చేసిన ఈ బిన్లలో కూడా మట్టి ఏదైతే మనకు ఫెర్టిల్గా లేదో ఫ్రెండ్స్, ఆ మట్టిని కంపల్సరీ మనం ఖాళీ చేసేసుకోవాలి. ఇక చూడండి మనకు మెంతి ఎంత బాగా వచ్చిందో. ఇక చూడండి మెంతి ఈజీగా వస్తుంది ఫ్రెండ్స్. సాయిల్ను మనం ఫస్ట్ వేసేసుకొని తర్వాత విత్తనాలు వేసేసుకొని తర్వాత మనం మెంతులు మళ్ళీ కొంచెం మట్టి వేసేసిన తర్వాత రెగ్యులర్గా చలికాలం అయితే చిన్న చిన్న బిన్స్లలో చూడండి, నేను కట్ట ఈ బిన్స్ ఏంటి అంటే పండ్ల కోసం వస్తాయి కదా, పండ్ల కోసం వచ్చే బిన్సే. ఇగో ఇట్లా మనం వాటరింగ్ పోసే విధానమే తేడా ఉంటుంది తప్ప ఏం తేడా ఉండదు. వాటరింగ్ కోసం జల్లిచ్చినట్టు పోసేసుకుంటే సరిపోతుంది. చూడండి మీరే గమనించండి. అయితే మనం హోల్స్ కవర్ అయ్యేటట్టు బండలు పెట్టుకుంటామని చెప్పాను కదా ఫ్రెండ్స్ మొన్న. మళ్ళీ ఏం చేశానంటే గార్డెన్ వేస్ట్ చేసిన. ఎందుకంటే చూడండి ఇక్కడ రెండు బిన్స్ ఫిలప్ చేద్దామని డిసైడ్ అయినాం కాబట్టి రెండు బిన్స్, అక్కడ ఒక రెండు బిన్స్, నాలుగు బిన్స్ నిండాలంటే అంత ఈజీ కాదు. ఇంత పెద్ద బిన్స్ నిండాలంటే కనీసం ట్రాక్టర్ మట్టి పడుతుంది మనకు. ట్రాక్టర్ మట్టి అంటే చాలా అంత. అయితే ఫ్రెండ్స్ ఇగో ఈ బిన్ మొత్తం మనం కంపోస్ట్ కలెక్ట్ చేసి పెట్టుకున్నాం, పశువుల పేడ కలెక్ట్ చేసి పెట్టుకున్నాం. ఇట్లా కలెక్ట్ చేస్తున్న కంపోస్ట్ కూడా ఈ మట్టిలో కలిపేసి పెట్టేసుకున్నాం అనుకోండి, మనకు బిన్స్ ఈజీగా నిండిపోతాయి. మనం బిన్స్లలో కూడా మనం ఏవైతే ఇగో ఇదంతా నింపి పెట్టుకున్న దాని దీనికోసమే ఫ్రెండ్స్, ఎందుకంటే ఇగో ఈ soil లో కలపడానికి కోసమే. ఇగో ఇక్కడ కూడా మనం అదే దాన్ని కూడా కలెక్ట్ చేసినాం. మనం ఎప్పుడైతే మనం మట్టిని ఎప్పుడైతే మనం మట్టిలో మిక్స్ చేద్దాం అనుకుంటామో ఆ రోజు మాత్రమే ఇవన్నీ కలిపేసి అప్పటి వరకు అన్నీ ఆరబెట్టుకోవాలి ఫ్రెండ్స్. అవిటిని కూడా ఆరబెట్టుకోవాలన్నట్టే. ఇది అంతా ఒకసారి ఆరబెడుతున్నా అంటే వారం మూడు నాలుగు రోజులు అవుతుంది కంపల్సరీ. ఇంకొక మూడు నాలుగు రోజులు ఆరబెట్టేసిన తర్వాతనే ఇలా మనం ఏమైనా కలిపేసి పెట్టాలి, లేకపోతే మాత్రం మళ్ళీ వేరుకుళ్ళు వచ్చే ప్రమాదం ఉంటుంది. ఇది బయోచార్ ఫ్రెండ్స్, బయోచారు మనం తయారు చేసుకున్న బయోచారు అంటే మనం మొన్న అట్లా వీడియోలు చేసినాం కదా ఫ్రెండ్స్, ఈ తయారీకి సంబంధించిన వీడియో కూడా మీకు ఛానల్లో ఉంటుంది. ఇగో ఇట్లా తయారవుతుంది ఫ్రెండ్స్. ఎందుకంటే మనం కింద దాకా కలపాలి, రోజు కలయబెట్టాలి. ఇట్లా నేనైతే రోజు బెల్లం నీళ్ళు చల్లడం, కలయబెట్టడం, రోజు బెల్లం నీళ్ళు చల్లడం, కలయబెట్టడం ఇట్లా జరుగుతుంది. అట్లా soil ఆరబెట్టుకొని మళ్ళీ ఈ బయోచారు కూడా అందులో కలపడానికి కోసమే నేను రెడీ చేసుకుంటున్నా. ఇట్లా మనం ఏం చేస్తామంటే ఫ్రెండ్స్, నేను చెప్పాలనుకున్నది ఏంటంటే మనం గార్డెన్ వేస్ట్ ఉంటుంది కదా, గార్డెన్ వేస్ట్ ఇట్లా ఫిలప్ చేసి పెట్టేసుకుంటాం మనం. మనం రాను రాను ఈ గార్డెన్ వేస్ట్ ఇట్లా కలెక్ట్ చేసి పక్కన పెట్టేసుకుంటాం. ఈ గార్డెన్ వేస్ట్ మనం ఏం చేస్తామంటే ఇప్పుడు బిన్స్ నింపే లెవెల్లో ఫస్ట్ లెవెల్, కింది లెవెల్, అడుగు లెవెల్ మొత్తం గార్డెన్ వేస్టే చేస్తాం. గార్డెన్ వేస్ట్ చేసడం ద్వారా మన బిన్స్ అయితే తొందరగా నిండిపోతాయి. ఇగో ఇక్కడ ఈ బిన్ అయితేనేంది, ఈ బిన్లకి వెళ్ళి కూడా మనం కిచెన్ వేస్ట్ కానీ గార్డెన్ వేస్ట్ కానీ వేసుకుంటే వేసుకుంటే ఇట్లా వస్తున్నాం.
ఇక్కడ మనం ఏది కూడా వేస్ట్ చేయట్లేదు ఫ్రెండ్స్. అంటే గార్డెన్ వేస్ట్ కానీ కిచెన్ వేస్ట్ కానీ మనం ఏదైనా సరే మనం తెచ్చేసుకోవడం, మేము వేసేసుకోవడం, తెచ్చేసుకోవడం, మేము వేసేసుకోవడం. కావాలంటే చూడండి, ఈ బిన్ కూడా ఫిలప్ అయిపోయింది మనకి. అంటే ఇట్లా మనం బిన్స్ ఫిలప్ చేసుకోవడం ద్వారా మనకి ఎప్పుడైతే మట్టి తక్కువ పడుతుంది, మళ్ళీ ఇంకొకటి ఏంటంటే బిన్ను లైట్ వెయిట్ అయిపోతుంది ఫ్రెండ్స్, బిన్ను కూడా లైట్ వెయిట్ అయిపోతుంది. ఇగో ఇక్కడ ఇక్కడ ఇంతకుముందు ఒక బిన్ ఉండే ఫ్రెండ్స్, ఆ బిన్లో soil అంతా కుళ్ళిపోవడం నేను గమనించిన. అటువంటి ప్రదేశం అటువంటి టైంలో ఏం చేసిన అంటే ఈ soil అంతా తీసుకుపోయి అక్కడ మొత్తం తీసేసిన. తీసేసిన తర్వాత తీసుకొచ్చి మళ్ళీ కొత్త బిన్ పెట్టేసి, కొత్త బిన్కి హోల్స్ పెట్టేసి, ఆ హోల్స్ కవర్ అయ్యేటట్టు బండలు పెట్టేసి తర్వాత మనం ఇదైతే గార్డెన్ వేస్ట్ ఇట్లా వేసేసినాం. ఇక్కడ సేమ్ ప్రా సేమ్ ప్రాబ్లం వచ్చింది, ఇక్కడ బిన్ కూడా ప్రాబ్లం ఉండే, అంటే soil బాగానే ఉండే, దీనికి హోల్స్ ఏం ప్రాబ్లం కాలే. కానీ ఏమైందంటే ఫ్రెండ్స్, ఇక్కడ మనం మట్టిని కలిపే క్రమంలో ఈ మట్టిని కూడా మనం షిఫ్ట్ చేయాల్సి వచ్చింది. షిఫ్ట్ చేసేసి ఏం చేసిన అంటే ఇక్కడ నేను ఆల్రెడీ కొన్ని బంతిపూల కంపోస్ట్ అని మీకు వీడియో ఉంటుంది, బంతిపూల కంపోస్ట్ ఎలా చేయడం అనేది, ఆ వీడియోలో నేను ఇలా కంపోజ్ చేసిన, కావాలంటే చూడండి, వచ్చి చూపిస్తా ఒకసారి. చూడండి ఇక్కడ soil ఎంత, ఇవన్నీ బంతిపూలే చూడండి, మీరు అన్ని గమనించవచ్చు, బంతిపూలే. ఆల్రెడీ మొలకలు స్టార్ట్ అయినాయి చూడండి. ఇగో ఇక ఈ ఏ మొలకలు, టమాటా మొలకలు స్టార్ట్ అయినాయి. మనం కంపోస్ట్ అన్నీ వేసినాం కాబట్టి ఇలా మొలకలు స్టార్ట్ అయినాయి. ఇప్పుడు ఈ ఈ బిన్ కూడా మనకి ఈజీగా ఫిల్అప్ చేసుకోవచ్చు. ఈ బిన్లో ఏమైతే అంటే కొంచెమే మట్టి పడుతుంది, మనకు పెద్ద మట్టి అవసరం పడదు, ఎందుకంటే ఇది ఆల్రెడీ మొత్తం soil తయారైంది. నేను చూపిస్తాను, ఇక చూడండి ఫ్రెండ్స్, మీరు చూడండి ఇక్కడ మట్టి, ఇక ఇక్కడ ఇంకా కింద అడుగు లేయర్ మారలేదు, ఇంకా మారలేదు. నేను చెప్పిన దండలు ఇవే ఫ్రెండ్స్, ఇక మీరు చెప్పిన దండలు ఇవే. నేను అప్పుడు అయితే ఏం చేసిన అంటే ఇప్పుడైతే హోల్స్ కవర్ అయ్యేటట్టు మంచిగా బండలు పెట్టిన. ఈ కంపోస్ట్గా మారే టైం వరకు మనకి ఏ ప్రాబ్లం రాదు. ఇక ఇక్కడ ఇంకా కూడా పై లేయర్ అంతా డ్రై ఉంది, ఇంకా కింది లేయర్ అంతా సరే. మీది లేయర్లో మనం వాటర్ పట్టినప్పుడల్లా ఇట్లా జరుగుతుంది, కొంచెం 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 మారుతుంది అన్నట్టు. ఇక ఇక్కడ తడి ఉంది కాబట్టి కొంచెం ఎక్కువ మారింది చూడండి. అయితే ఇట్లా మనం గార్డెన్ వేస్ట్ మొన్న క్లీన్ చేసినాం కదా ఫ్రెండ్స్, మీకు నిన్న వీడియోలో పెట్టినా నేను అది ఏది చామంతి మొక్కల వీడియోలో. ఇగో ఇక్కడ క్లీన్ చేసిన ఏం చేస్తామంటే ఇగో ఇట్లా కలెక్ట్ చేసేసి తీసుకుపోయి ఇప్పుడు ఆ బిన్స్ ఉన్నాయి కదా, ఆ బిన్స్లలో వేయడమే. ఇగో ఇట్లా మనం ఇక్కడ క్లీనింగ్ క్లీనింగ్ జరిగిపోతుంది. మళ్ళీ ఏమైతుందంటే మళ్ళీ ఒకసారి క్లీన్ చేసుకోవాలి ఫ్రెండ్స్, గార్డెన్ కంపల్సరీ మళ్ళీ క్లీన్ చేసుకోవాలి. ఇగో ఇట్లా మనం ఏదైతే మండలు ఇరిగిపోయిన మండలు ఇట్లాంటి మండలు అన్నీ తీసేసుకొని ఇవి ఏం చేయాలంటే ఫ్రెండ్స్, నాటుకుంటాయి కాబట్టి ఇగో ఈ రణఫలం అడుగులేరు కింద వేసేయాలి. ఇట్లా తీసుకుపోయి మళ్ళీ చూపిస్తారండి. ఇగో ఇట్లా మనం తీసుకొస్తాం, ఇట్లా వేసేస్తాం, గార్డెన్ వేస్ట్ను వాడుకుంటాం. ఇట్లా మనం వాడుకోవడం ద్వారా మంచి రిజల్ట్ అయితే కనబడుతుంది. మనకు బిన్స్ తొందరగా నిండిపోతాయి. మనకు బిన్స్ తొందరగా నిండిపోవడమే కాకుండా ఇట్లా తొక్కాలి ఒక్కొక్కసారి, ఒకటి రెండు సార్లు తొక్కేసాం అనుకోండి, మనకు బిన్స్ మంచి ఈజీగా నిండిపోతే మనకు మట్టి తక్కువ పడుతుంది ఫ్రెండ్స్.
ఇగో చూడండి, ఈ కూలర్ బాక్స్లో కూడా అట్లే పెట్టేసుకున్నాం. అట్లే మనం మనం ఇట్లా పెట్టేసుకున్న తర్వాత ఈ గార్డెన్ వేస్ట్ తెచ్చినాం, ఇటు వేసినాం. ఇప్పుడు మనకి ఏమవుతుంది అంటే ఇక ఈ బిన్నుని ఇట్లా మనం పెట్టేసుకున్నాం అనుకోండి, ఈ బిన్నులో పట్టిన నీళ్ళతోనే ఆ మట్టి అదంతా వంగిపోతుంది అన్నట్టు. వంగిపోయి మళ్ళీ మెల్లమెల్లగా మట్టిగా తయారయ్యే ప్రయత్నం చేస్తే జరుగుతుంది. మనం తర్వాత మట్టి తక్కువ పడుతుంది, మట్టి నింపేసుకొని మొక్కలు పెట్టేసుకుంటే అయిపోతుంది. ఇక చూడండి ఈ వెరైటీ మనకి ఎన్ని పూలు వస్తుందో. దయచేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చుతుందని ఆశిస్తున్నా ఫ్రెండ్స్. ఇగో చూడండి మా చెట్టు చిక్కుడు. ఇగో thank you friends, ఉంటా, బాయ్ బాయ్. గంట కొట్టండి ఫ్రెండ్స్.